Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. మరోసారి మనీషాకు పెళ్లి బట్టలు ధరించి పెళ్లి కూతురుగా పీటలెక్కినప్పటికీ కూడా మిత్రతో పెళ్లి అవ్వలేదనే చెప్పాలి. మరి ఈ పెళ్లి ఎలా ఆగింది, ఎవరు వచ్చి ఆపారు అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక పిల్లలు, మేము మనీషా ఆంటీకి మా పాకెట్ మనీతో మరి చాలా గిఫ్ట్లు కొన్నాం, వాటన్నిటినీ ప్యాక్ చేసుకొని వస్తాం, మేము ఇంటికి వెళ్ళి ఆడుకొని వస్తాం ఆంటీ అని చెప్పేసి అనగానే సరే వెళ్ళి త్వరగా వచ్చేసేయండి అని దేవయాని చెప్పంగానే ఇక లక్కీ జున్ను ఇద్దరు కూడా కలిసి పరుగు పరుగున పరుగు పరుగున ఇంటికి వెళ్తారు. సీక్రెట్స్ అన్నీ కూడా రూమ్లో ఉంటాయని చెప్పేసి తెలుసు కదా, ఇక స్టోర్ రూమ్కి అయితే వెళ్తారు. మొత్తానికి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. మరోపక్క ఇక్కడ వచ్చేసేసి మిత్రను పెళ్లి కొడుగ్గా పీటల మీద కూర్చోపెట్టి పంతులు గారు పూజ చేపిస్తూ ఉండగా సంయుక్త లక్ష్మీలాగా కట్టు బొట్టుతో చీరతోటి నిండుగా మిత్ర ముందు వచ్చి నుంచుంటుంది. ఒక్కసారిగా మిత్రకు తన కళ్ళ ముందు ఉన్నది సంయుక్త అన్నప్పటికీ కూడా లక్ష్మీని అని చెప్పేసేసి లక్ష్మితో గడిపిన స్వీట్ మెమోరీస్ని, లక్ష్మీని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇదంతా గమనిస్తున్న మనీషా, ఆంటీ మిత్రకి లక్ష్మిని చూసిన తర్వాత పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నట్టున్నాయి, కానీ పంతులు గారికి చెప్పి మీరు త్వరగా ఆ మూడు ముళ్ళు కార్యక్రమం త్వరగా వేపించండి ఆంటీ అని అనగానే, అలాగే మనీషా అని చెప్పేసి పంతులు గారు ఇంకా ఏంటి ఆ మంత్రాలు ఈ మంత్రాలు చదువుతూ గంటల తరబడి పూజ చేపిస్తున్నారు, ఆ మూడు ముళ్ళేదో త్వరగా వేయించేయవచ్చు కదా అని అనగానే, రామ్మా రా, నా స్థానంలో నువ్వు వచ్చి కూర్చొని పూజ చేయించు, పెళ్లి చేయించు అని అనగానే, అదేంటి పంతులు గారు అలా మాట్లాడుతున్నారు అని దేవయాని అంటూ ఉంటుంది. మరేంటమ్మా, నేను ఇక్కడ పెళ్లి చేస్తున్నాను, పెళ్లి మంత్రాలే చదువుతున్నాను, అయినప్పటికీ నువ్వు నేను ఏం చేయాలన్నది కూడా నువ్వు నాకే చెప్తే ఇక మరి నేనెందుకు ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి పంతులు గారు చెప్పంగానే, సరే పంతులు గారు మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి అని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. ఇక అమ్మ ఇప్పుడు పెళ్లి కూతుర్ని తీసుకుని రండి అని అనగానే దేవయాని మనీషాని తీసుకుని వచ్చి పెళ్లి పీటల మీద అయితే కూర్చోపెడుతుంది. ఇక మనీషా దేవయానిలు దేవయాని అలానే మనీషాని పీటల మీద కూర్చోపెట్టంగానే ఇక సిగ్గుపడుతూ కూర్చుంటుంది. ఇక మిత్ర పంతులు గారు చెప్పినట్టుగా మాంగళ్యదారానికి పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇటు లక్ష్మి, అటు అరవింద, అటు జయదేవ్ అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి అయితే రేపు ఈ పెళ్లి అయిపోయిన వెంటనే అత్తయ్య గారు జైలుకి వెళ్ళిపోతారు, మావయ్య గారు మంచాన పడతారు, లక్కీని ఇక అనాథాశ్రమంలో వేపించి ఇక మిత్ర గారిని ఫారిన్ తీసుకుని వెళ్ళిపోతుంది, ఈ పెళ్లి జరగకూడదు, ఈ పెళ్లి జరగకూడదు అని లక్ష్మి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుందా.
మరోపక్క లక్కీ జున్ను ఇద్దరు కూడా స్టోర్ రూమ్కి వెళ్ళి ఫొటోస్ వెతుకుతూ ఉంటారు. ఒక పెద్ద ఫోటో దొరకంగానే ఆ ఫోటోకి ఉన్న డస్ట్ అంతా కూడా తుడుస్తూ ఉండగా ఒక్కసారిగా పిల్లలిద్దరూ షాక్ అయిపోతారు. అదేదో ఫోటో కాదు, మన లక్ష్మీది అలానే మిత్రాది. ఇద్దరు కూడా ఒకరి ఫోటోని ఒకరు చూసుకుంటారు. చూసుకున్న తర్వాత జున్నుకి అర్థమైపోతుంది, ఇంతకాలం అమ్మ నాన్న గురించి చెప్పలేదు, నాన్న ఇతనే అని అన్నమాట, నాన్న నాకు మిత్రాని అని చెప్పేసి జున్ను అయితే తెలుసుకుంటాడు. అంతేకాకుండా లక్కీ అమ్మ ఎవరు అమ్మ ఎవరు అని నాన్న చెప్పకపోయినా అమ్మ ఎవరో కాదు లక్ష్మీ ఆంటీనే అమ్మ అని మన లక్కీ పాప కూడా తెలుసుకుంటుంది. అయితే ఇక ఈ విషయం తెలుసుకున్న తర్వాత పద ఈ ఫోటోని చూపించి మనం పెళ్ళి ఆపచ్చు, నాన్నకు ఈ పెళ్లి జరగనివ్వకుండా నేను ఆపుతాను, జున్ను వెళ్దాం పద జున్ను అని చెప్పేసి ఇద్దరు కూడా పెళ్లి జరుగుతున్న ప్లేస్కి పరుగు పరుగున పరుగు పరుగున వెళ్తూ ఉంటారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి పంతులు గారు మాంగళ్య ముహూర్తానికి టైం అయిపోయిందని చెప్పేసేసి మిత్ర చేతికైతే తాలిబొట్టు ఇస్తూ ఉంటారు. లక్ష్మీ వాళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. పిల్లలిద్దరూ పరుగు పరుగున వస్తూ ఉంటారు. ఈ లోపల జున్ను ఒక్కసారిగా ఫోటో పట్టుకొని నేల మీద అమాంతం పడిపోయి అమ్మా అని గట్టిగా అరవటంతో లక్కీ లే జున్ను లే, ఈ పెళ్లి మనం ఎలాగైనా ఆపాలి జున్ను, లే జున్ను ప్లీజ్ జున్ను లే జున్ను అని చెప్పేసేసి జున్నుని అయితే లేపుతుంది. పాపం అప్పటిదాకా స్పీడ్గా నడిచిన జున్నుకి కాళ్ళకు దెబ్బ తగలటంతో నిదానంగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇలా నిదానంగా నడుచుకుంటూ వస్తూ ఉండగా ఈ లోపల వాళ్ళిద్దరికీ కూడా సడన్గా అయితే కనిపిస్తాడు ఇక మన భాస్కర్ అయితే. ఇక వెంటనే అమ్మ లక్కీ అని చెప్పేసి అనగానే ఈ పెళ్ళి మేము ఎలాగైనా ఆపాలి, మేము వెళ్ళలేకపోతున్నాం, మీరు మమ్మల్ని తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఆ ఫోటోని అన్నిటినీ చూసిన తర్వాత మనీషా వాళ్ళ ద్వారా కూడా అన్ని సీక్రెట్స్ తెలుసుకుంటారు కదా భాస్కర్. ఇక భాస్కర్ ఎప్పటి నుంచో ఇవన్నీ మిత్ర వాళ్ళకు చెప్పాలని వద్దామనుకునేసరికి నేను ఇన్నాళ్ళకి ఒక మంచి టైంకి ఇక్కడికి వచ్చానని చెప్పేసేసి భాస్కర్ పిల్లలిద్దరిని తీసుకొని తిన్నగా పెళ్లి జరిగే ప్లేస్కి అయితే వెళ్ళిపోతారు. ఇక పిల్లలిద్దరూ కూడా ఆపండి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు డాడీ, మీరు మనీషా ఆంటీ మెడలో మూడు ముళ్ళు వేయటానికి లేదు అని అనగానే ఇక వెంటనే దేవయాని లక్కీ నువ్వు చిన్నపిల్లవి ఏంటా మాటలు, ముందిలారా అని చెప్పేసి అనగానే లేదు ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని జున్ను కూడా అంటూ ఉంటాడు. ఏంట్రా ఇంతున్నారో లేదో సినిమా డైలాగులు కొడుతున్నారేంటి, పెళ్లి జరగకూడదని, అలా మర్యాదగా వెళ్ళి కూర్చోండి అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. లేదు ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని అనగానే అప్పుడు మిత్ర కూడా అంటూ ఉంటాడు, లక్కీ ఏమైందమ్మా అని అనగానే ఏమైందా, చిన్నపిల్లలం మేము చెప్పలేం కానీ పెద్దవాళ్ళనే మీకు నిజం చెప్పిద్దామని తీసుకొని వచ్చాను అని చెప్పేసేసి ఇక వెంటనే తిన్నగా అయితే భాస్కర్ అయితే వచ్చేస్తాడు. భాస్కర్ని చూడంగానే మనీషా షాక్ అయిపోతుంది, మన దేవయాని షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా భాస్కర్ రావటంతో ఏంటి భాస్కర్ అని అనగానే మిత్ర సార్, మీకు ఎప్పటి నుంచో నిజం చెప్దాము అని అనుకున్నాను. మీకు ఒక నిజం చెప్పాలి. ఆ రోజు చీకట్లో మీరు ఇంటికి వచ్చి ఇక ఒక ఆవిడికి చక్కగా చీర, బొట్టు, గాజులు అన్నీ ఇచ్చారు కదా, తను ఎవరో కాదు, ఇక మీ భార్య లక్ష్మీ మేడం గారే. మీరు శ్రీమంతం చేసింది ఎవరికో కాదు, మీ భార్య లక్ష్మీ మేడం గారికే. ఎందుకంటే ఆ రోజు బస్సు యాక్సిడెంట్లో నా భార్యను కాపాడిన తర్వాత తనని నేనే ఇంటికి తీసుకొని వచ్చాను. 3 నెలలు కోమాలో ఉంది. ఆ తర్వాత తాను లేచి కూర్చుంది. ఆ తర్వాత మీరు రావటంతో ఇక తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంది. చీకట్లో శ్రీమంతం జరిగింది. తర్వాత తనకి ఒక పాప పుట్టింది. కానీ తనకు పాప పుట్టిందని తెలుసుకోకోకుండా తను వెళ్ళిపోయింది. మీ భార్య లక్ష్మి బ్రతికే ఉంది, మీ భార్య లక్ష్మి బ్రతికే ఉంది. ఇప్పుడు లక్కీ కూడా మీ కన్న బిడ్డ, మీ కన్న కూతురు అని చెప్పేసేసి ఇక సంయుక్తాన్ని లక్ష్మి అని చెప్పకోకుండా, జున్నునే లక్ష్మీ కొడుకని చెప్పకోకుండా భాస్కర్ అక్కడి దాకా వచ్చి లక్ష్మి బ్రతికే ఉంది, లక్ష్మి కన్న తల్లి ఎవరో కాదు, లక్కీ కన్న తల్లి ఎవరో కాదు, లక్ష్మీనే, లక్కీకి కన్న తండ్రిని మీరే. ఇప్పుడు చెప్పండి, ఈ పాపకు కన్న తల్లి ఉండంగా మీరు ఆ స్థానంలోకి మరో అమ్మని తీసుకొని వచ్చి లక్కీ పాపకు ఆనందం అనేది, తల్లి ప్రేమ అనేది దూరం చేస్తారా? చెప్పండి సార్, చెప్పండి అని చెప్పేసేసి భాస్కర్ చెప్పంగానే, భాస్కర్ నువ్వు చెప్పేవన్నీ నిజాలా అని మిత్ర సైతం షాక్ అయిపోతాడు. అవును సార్ అవును, ఆ రోజు జరిగిందంతా కూడా ఫస్ట్ యాక్సిడెంట్ దగ్గర నుంచి, తర్వాత అక్కడ ఊర్లో లక్ష్మి టీ ఎస్టేట్స్ దగ్గర ఏమేం పనులు చేసేది, శ్రీమంతం జరగటం, తప్పిపోవటం, ఇవన్నీ కూడా చెప్పంగానే ఇక అప్పటిదాకా తాలిబొట్టు పట్టుకున్న మిత్ర అమాంతం తాలిబొట్టును కింద పడేస్తాడు. ఇక కళ్యాణ మండపం నుంచి కిందకు దిగి గబగబా లక్కీ పాపను ఎత్తుకుంటూ లక్కీని చక్కగా దగ్గరికి తీసుకొని ముద్దాడుతూ ఉంటాడు. ఇంతకాలం లక్కీని ఇంటికి అడాప్ట్ చేసుకున్నాను అనుకున్నాడు, కానీ తన రక్తమే అని తెలుసుకుంటాడు. మరి లక్ష్మి బ్రతికే ఉందని మిత్ర అప్పటి నుంచి ఏ రకంగా వెతకాలి అనుకుంటున్నాడు? మరి పక్కన ఉన్న సంయుక్తానే లక్ష్మి అని నిజం తెలుస్తుందా? జున్నుకి ఎలాగో తన నాన్న మిత్ర అనే తెలిసిపోయింది. మరి మిత్రాకి పక్కనే ఉన్న సంయుక్తే తన భార్య, తనకు కవల పిల్లలు పుట్టారు, జున్ను కూడా తన కొడుకే అని నిజం తెలుసుకోబోతున్న సమయంలో మళ్ళీ మనీషా, దేవయాని వాళ్ళు ఎటువంటి కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నారు? ఈ రానున్న రోజుల్లో లక్ష్మీ మిత్రలు ఏ రకంగా ఒకటి కాబోతున్నారు? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.